ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సమాచారం తెలుసుకుందాం. త్వరలోనే ఆండ్రాయిడ్ లెవెన్ అంతకంటే తక్కువ వర్షన్ మొబైల్స్లో sbi you know సేవల్ని నిలిపివేయనున్నట్లు S B I State Bank of India ప్రకటించింది. అలాంటి ఫోన్లు వాడుతున్నవారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు కొత్త వర్షన్కు అప్గ్రేడ్ అవ్వాలని అలర్ట్ సందేశాలు పంపుతోంది. యూజర్లు భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. పాత వర్షన్ మొబైల్స్ యూజ్ చేస్తున్న వారికి సైబర్ నేరగాల ముప్పు ఉన్నట్లు సమాచారం. అదండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉన్నవారు త్వరలోనే ఆండ్రాయిడ్ లెవెన్ అంతకంటే తక్కువ వర్షన్ మొబైల్స్లో you know సేవల్ని నిలిపివేయనున్నట్లు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటన విడుదల చేసిందండి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపున కొత్త వర్షన్కు అప్గ్రేడ్.